Hi friends, welcome to my channel Jathin Poojitha food court. ఈరోజు మేము చేయబోయే రెసిపీ నాటుకోడి చింతచిగురు ఫ్రై. దీని తయారీ విధానం చూద్దామా? ముందుగా హాఫ్ కేజీ నాటుకోడి మాంసాన్ని తీసుకొని బాగా కడిగి శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు దానిలోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దానిలో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు చింత చిగురిని తీసుకొని బాగా కడిగి శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్ ఉడికిన తర్వాత పక్కన పెట్టుకొని అదే స్టవ్ మీద వేరే పాన్ పెట్టుకోవాలి. దానిలో 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న నాటుకోడి ముక్కల్ని వేసుకొని ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత 1 table spoon onion paste, 1 table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న చింత చిగురిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దానిలో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది ఇలా బాగా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఇలా నీరు మొత్తం ఎగిరిపోయే వరకు ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకొని ఒకసారి కలుపుకొని కర్రీ నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని దానిలోకి సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన నాటుకోడి చింతచిగురు ఫ్రై రెడీ. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.